ఎవరికి ఓటేసినావమ్మా? ధన్యవాదాలు.
ఎందుకు?
జై తెలంగాణ, జై తెలంగాణ. చంద్రన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, కొప్పుల నాయకత్వం, కొప్పుల నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఎన్నికల ఓటింగ్ రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి క్రమంలో మేము ప్రత్యేకంగా సంతోష్ నగర్లో ఈరోజు మా కుటుంబ సభ్యులతో సహా అందరం కూడా ఓటు వేయడం జరిగింది. ఓటును ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ఓటు విలువను ఈ యొక్క సమాజానికి తెలియజెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. అందుకే ఈరోజు భారత రాజ్యాంగం చెప్పినటువంటి విధంగా, ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి విధంగా తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని సందర్భంగా మరి ఒకసారి తెలియజేస్తూ, రామగుండం నియోజకవర్గంలో ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారు స్థానికుడు, రామగుండం నియోజకవర్గ వాసి, 26 ఏళ్ళు సింగరేణి కార్మిక వర్గంలో పనిచేసినటువంటి వాడు. 2001 నుండి బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఇలా కొప్పుల ఈశ్వర్ గారు ఈ యొక్క పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మళ్ళీ మాకు కేసీఆర్ గారి పరిపాలనే కావాలి, కేసీఆర్ గారి పరిపాలనలో కరెంటుకు ఇబ్బంది లేదు, నీళ్ళకి ఇబ్బంది లేదు, సంక్షేమ పథకాలు కూడా ఎన్నడూ ఇబ్బంది పడలే. 6 నెలల్లో అనేక ఇబ్బందులు పడుతున్నాం, రైతులు అరిగోస పడుతూ ఉన్నాం. ఇలా పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు సరిగ్గా ఉండడం లేదు. ఇలా తాగడానికి నీళ్ళు అందించడంలో కూడా విఫలమైంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అని ఇలా ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటు వేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భం మేము చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ప్రశ్నించేటువంటి ఒక గొంతుక కావాలి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలంటే ఒక ప్రశ్నించేటువంటి గొంతుకను గెలిపించుకుంటామని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఓటు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.